మీకు ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు. చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా సంతోషంగా ఉందండి, హ్యాపీగా ఉంది.
అండ్ మీరు పాటలు కూడా పాడుతున్నారు, చాలా చాలా సంతోషంగా ఉంది. మొన్న కూడా స్టేజ్ మీద సీతక్కతో పాడి కోరస్ పాడారు, ఎలా అనిపిస్తుంది? ఒక్కసారి ఒక పాట పాడగలరా?
చిన్నప్పుడు ఇంకా చాలా పాడేదాన్నండి, మర్చిపోయాను. ఇప్పుడు దీనికోసం అని ఒకటి రెండు నేర్చుకున్నాను, అవే ఇప్పుడు పాడడం జరిగింది.
ఆ ఒక్కటి మా కోసం, మా ప్రేక్షకుల కోసం.
మేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకలాల పాట చిలకలాల కలికి చిల్లకాలాల తమ్మున్న తారు గోరింకలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ. మర్చిపోయా.
ఎట్లా అనిపిస్తుంది అక్క బతుకమ్మ చిన్నప్పటికి ఇప్పటికి?
చాలా హ్యాపీగా ఉంది. సేమ్ అట్లాగే ఉందండి.
అటు మేడారం కానివ్వండి, ఇటు వరంగల్ కానివ్వండి, చాలా అభివృద్ధి చెందుతుంది.
కొంత తేడా ఉంది, ఆ తేడా మారాలనేది నేను కోరుకుంటా ఉన్నా.
అంటే తేడా ఉందంటారు.
పాటలో తేడా ఉంది, పాటల్లో తేడా లేదు కానీ ఆటల్లో తేడా ఉంది.
అంటే ఇప్పుడు డీజేలు పెట్టుకోవడం వల్ల అలా ఇబ్బంది అవుతుంది. పాటలు పాడేది ఒకప్పుడు
స్పీడ్ సాంగ్స్ పెట్టి వెస్ట్రన్ స్టైల్లో వెళ్ళడం ఏదైతే ఉందో
ఒక డీజే పాటలు కాకుండా సాంప్రదాయంగా పాడాలి, అప్పట్లో పొలాలు పాడుకునేది అలా అంటున్నారా?
అవునండి. కోలాటము, జంట కోలాటం అని మేము ఇట్లా మనుషులు తిరుగుతూ వేసేవాళ్ళము, చప్పట్లతోటి ఆడేవాళ్ళము.
అవును.
అంతే తప్పితే ఇప్పుడు ఏమైనా కూడా డీజే వెస్ట్రన్ డ్యాన్స్ వేస్తున్నారు కానీ అసలు మామూలు ఆట ఎవరు కూడా ఆడట్లేదు. అది ఆడాలి, ఆడి దాన్ని గౌరవించాలి. గౌరమ్మని పెడతాం కాబట్టి గౌరవించాలి. చెప్పులు వేసుకోవడం మానేయాలి, చప్పట్లతో ఆడాలి, లేకపోతే కోలాటాలతో ఆడాలి తప్పితే ఈ డీజే డ్యాన్సులు అనేటివి బంద్ చేయాలి.
అంటే అసలు ఎంత చెప్పినా కానీ పబ్లిక్ లో అవేర్నెస్ రావట్లేదు, చెప్పులు ఇప్పడం కానివ్వండి.
అంటే మీరు ఎంజాయ్ చేసుకోండి, మీకు పెళ్ళిళ్ళు ఉంటాయి, మీకు శుభకార్యాలు ఉంటాయి. ఏం లేకపోతే ఆదివారం నాడు ఒక డీజే పెట్టుకొని ఇంట్లో కాసేపు ఎగరండి, ఎవరు వద్దంటున్నారు, కానీ సాంప్రదాయాన్ని మార్చొద్దు అని చెప్తున్నారు.
అలానే మేడారం రూపురేఖలు మారబోతున్నాయి, ఎలా అనిపిస్తుంది మీ హవాలో?
మేము హ్యాపీగా ఉందండి, అది అదృష్టంగా భావిస్తా ఉన్నాము. మాకు ఈరోజు బాసర కానీ చాలా టెంపుల్స్ మేము డిపిఆర్ ప్రిపేర్ చేస్తున్నాము, చాలా హ్యాపీగా ఉందండి.
Okay, thank you.